వెట్రివేలు మురుగనక్కరోహర. చారు అన్నం తింటే చాలు అనుకునే వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. బా చారేం తింటం లేదు అనుకునేవాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ కోకొల్లలుగా ఉన్న ఈ చారు తింటే చాలు అనుకునే వాళ్ళ కోసం ఒక చక్కని చారు విధానం చెప్పనా? చారు పలు రకాలుగా పెట్టుకుంటారు. అందులో వేసే గుండను బట్టి ఆ రుచి వస్తుందన్నమాట. చింతపండు చారు సాధారణంగా పెట్టేసుకోవచ్చు. గుండ వేసి పెట్టుకుంటే అదొక రుచి అనమాట. ఈ గుండ పలు రకాలుగా ఉంటుంది. శొంఠి చారు చెప్పనా? బాగుంటుంది, చేసుకుంటారా? సులభమే, అన్నీ ఇంట్లో ఉండే ద్రవ్యాలు, ఏమీ మీరేం హైరాణ పడిపోక్కర్లేదు. అందులో ఈ శీతాకాలంలో కాస్త శొంఠి చారు తగినట్టయితే కంఠదోషం, జలదోషాలు పోతాయన్నమాట. గాత్రశుద్ధి అవుతుంది, డొక్కశుద్ధి అవుతుంది, జలుబు రానివ్వదు, పడిసి భారాలు ఉండనివ్వదు. ఏం చేస్తారంటే మూకుడు కాలేసేసి కాస్త అందులో ఇంత వేసానా లేదా అన్నట్టుగా ఇంత ఒక్క నూనె బొట్టు వేసి సొంటి కొమ్ము, ఈ మాత్రం సొంటి కొమ్ము విరిపేసేసి అందులో వేసేసి ఎర్రగా బంగారపు రంగులో వేయించుకున్న తర్వాత అందులో ఈ మాత్రం కందిపప్పు వేసుకోండి. సొంటి వేగిన తర్వాత ఇంత కందిపప్పు వేసుకోండి. అమ్మా కందిపప్పు అలా సన్నగా దోరగా వేయిస్తూ ఉండండి. అందులో 2 మిరియపు గింజలు వేయండి, ఎక్కువ ఇక్కడ 2 మిరియపు గింజలు వేయండి. అని ధనియాలు వేసుకోండి, ధనియాలు బాగుంటుంది, ధనియాలు వేసుకోండి. అంత జీలకర్ర వేసుకోండి. ఇంగు చెప్పానో లేదో, ఇంగు చెప్పకపోతే ఇంగు వేసుకోండి. ఒకే ఒకే ఎండు మిరపకాయ అందులో వేసేసి వేయించేసేసుకోండి. పొయ్యి కట్టేయండి, మిక్సీలో పడేయండి. ఏమ్మా కాస్త ఒక 90% బరగ్గా ఆడుకోండి, పక్కనెట్టేయండి. మీరు తినగలుగుతానంటే టమాటా ముక్కలు శుభ్రంగా ఎక్కువ ముక్కలు కొంచెం పక్కన ఎట్టు పెట్టుకోండి, గిన్నెగా వేసేసేయండి. అందులో చారుకు నీళ్ళు వేసుకోండి, పసుపు వేసుకోండి, చింతపండు పులుసు వేసుకోండి, ఏమిటి ఉప్పు పసుపు వేసుకోండి. పోపడేసిన చారులో పోపు ఎలాగో పడతాం కదా, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఏమిటి పడేసేయండి. అయిపోయిందా? అయిపోయింది. చింతపండు పులుసు వేసేసుకోండి, పసుపు ఉప్పు వేసేసుకోండి. ఈ గుండె అందులో పడేసేసేయండి. మీరు తింటారంటే తీపి వేసుకోండి, నాకు తీపి ఇష్టం ఉండదు బాబు, నాకు ఆ చారులో నాకు ఇష్టం ఉండదు, నేను వేసుకోను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, తప్పేం లేదు. ఏమ్మా ఈ గుండె అందులో పడేసేసేయండి, చూసుకోండి, ఏ తక్కువ కలుపుకోండి. ఇంట్లో కొత్తిమీర చేతికి అందుబాటులో ఉంటే కొత్తిమీర పడేసేసేయండి. మరుగుతూ ఉంటుంది, ఎంత మరుగుతే అంత రుచి అన్నమాట. అంతే. బ్రహ్మ ఈ చారు అన్నం తిన్నప్పుడు అన్నం లేదు, మెత్తగా వండుకుని కంచ నిండా చారు వేసేసుకుని ఆ మెత్తని అన్నంతో పాటు ఈ చారు జురుతూ ఉంటే ఉంటుందండి. అయ్యి బాబోయ్, కంటలు దిగుతుంటే ఎంత బ్రహ్మాండంగా ఉంటుంది చెప్పలే, ఇంకేం తినబుద్ధి అవుతుంది అనమాట, అంత బ్రహ్మాండంగానే ఉంటుంది. ఇంకో చిట్కా చెప్పనా? పెరుగన్నం తినేటప్పుడు ఈ చారు లేదు ఒక గ్లాసులో పక్కనెట్టుకుని పెరుగన్నం తింటూ ముద్ద ముద్దకి ఈ చారు తీసుకుని అని జుర్రేస్తుంటే ఉంటుందండి. అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, ఎంత బ్రహ్మాండంగా ఉంటుందండి ఈ చారు. రోజు తిన్న విసుగు విరామం ఉండదన్నమాట, అంత బ్రహ్మాండంగా ఉంటుంది. చేసుకోండి, చేసుకున్నాక మీరైనా చూస్తారు, బాబు ఈ సొంటి చారు ఏమిటండి బాబు ఎంత అద్భుతంగా ఉంది, పక్కింటికి కూడా వాసన వెళ్ళింది, చారు పెట్టుకుంటున్నారా అని అడుగుతున్నారు. అవునండి అని మేము చెప్పాము, మరి కొంచెం ఉందా అన్నారు, లేదని వేసేసాము అని మీరే చెప్తారనమాట. అంటే ఇవ్వడానికి కూడా మనసు రాదు, అంత బ్రహ్మాండంగా ఉంటుంది చారు అని చెప్పడం.
ఇవ్వకుండా ఉంటామంటే ఇరుగు పొరుగు పెట్టుకోకుండా ఉండేది ఏమిటి మనకి? అందరికీ పెట్టుకుంటాం. కానీ అంటే ఆ రుచి అలాంటిది అని చెప్పడం అనమాట. అర్థమవుతుందా? ఈ పట్టు చూసి మీరు నాకు చెప్పండి. కాస్త పొడి పొడిగా అన్నం తినే వాళ్ళకైతే సరే, కొంచెం మెత్తగా అన్నం తినడం ఇష్టం అనుకునేటటువంటి వాళ్ళకి ఈ చారు వేసుకుని కంచ నిండా చారు వేసేసి ఓ పక్కకి వెళ్ళి చాటుగా తినే దిష్టి తగలకుండా ఉంటుంది. తెలిసిందా? అయ్యయ్యయ్యో, ఇంకంతేనండి. ఇంకేం చెప్పాలన్నా నాకు నోరు ఊరిపోతుంది అనమాట. చేసుకున్నాక మీరే నాకు చెప్పండి.